హలో అండి, welcome back to our channel Sweet Ooru Basha. ఈ రోజు మన వీడియో ఏంటంటే మొగుడు వొద్దు ప్రియుడే ముద్దు Part 31 అన్నమాట. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఏం చేయాలనో అస్సలు అర్థమైతలేదు. మా అమ్మోళ్ళ ఇంటికి వచ్చిన కాడ నుంచి మొత్తమే టైం పాస్ అయితలేదు. ఇక మా ఇంటికాడ ఉంటే ఎవ్వరు లేకుండా మా అత్త బయట ఉంటది, నేను లోపల ఉంటా, ఫోన్ మాట్లాడుకుంటా టైం పాస్ అయ్యేది. అదే ఇలా మాట్లాడదామంటే మా అమ్మకు మా అయ్యకు నా మీద చాలా డౌట్ వచ్చింది. ఇక గాల ముందు మాట్లాడితే మళ్ళీ ఇజ్జత్ తీసి పాడు చేస్తారు. మా అమ్మ ముందే నా మీద చాలా కోపంగా ఉంది. ఏం చేయాలో ఏం కథనో, ఇకనన్నా చిన్నతోని బయటికి పోతే బాగుండనిపిస్తుంది. చిన్నమ్మ ఉన్నావా? అమ్మ లేదురా, ఏటో పోయింది. బాగున్నావా రాణి? ఆ బాగున్న సరితక్క. అబ్బో ఎన్ని రోజులైతుందో. కాదక్క, పెళ్లి కాక ముందుకు ఎట్లున్నావో ఇప్పుడు అట్లనే ఉన్నావు, ఇంత కూడా మారలేదు గాని. ఎందుకక్క ఏదో సిటీ అబ్బాయిని చేసుకోక పల్లెటూరు ఆయనని ఎందుకు చేసుకున్నావు? మరి బావ జర కర్రెగుంటాడంట, మరి కర్రెగున్నా సరే మంచోడేనా అక్క? నిన్ను మంచిగా చూసుకుంటాడా అక్క బావ? మంచిగానే చూసుకుంటారే, చూసుకోకుంటే ఏం చేస్తారు? చేసుకున్నాక చూసుకోక తప్పదు కదా. ఏం చేద్దాము, మీ చిన్నమ్మ మీ కాకయ్య గసంటోనికి ఇచ్చి తలగబెట్టిరు నన్ను. ఏదో సిటీ రేంజ్ లో పోయి మంచి పిల్లగాన్ని జర హైఫై రేంజ్ లోని వేసుకొని మంచిగా కార్లలో తిరుక్కుంటా అక్కడ ఇక్కడ హోటల్లో పొంటి తిరుక్కుంటా మంచిగా బతుకుదాం అనుకుంటే పచ్చి పల్లెటూరు లేచి తలగబడ్డారు. ఇక మీ బావ మంచోడే అంటే మంచోడే గాని ఇక చూస్తానికి ఏం మంచిగా ఉండడే, సాయి నలుపుకుంటాడు. ఇక డ్యూటీ చేస్తాడు, 30-40 వేల జీతం వస్తుంది కానీ ఎంత జీతం వస్తే ఏంది దండుగా. ఆ నా తగ్గట్టు లేను చేసుకున్నాని జీవితాంతం బాధపడతాను నేను. అయ్యో అంతేనా అక్క, మన ఊరోళ్ళందరూ చాలా మంది అనుకుంటుంటారు, పాపం సరిత ఎన్ని స్టైల్ పడేది, ఆ మస్తు మెయింటైన్ చేసేది, ఇక పచ్చి పల్లెటూరు ఇచ్చి తలగబెట్టిరని చిన్నమ్మను కాకయ్యను మస్తు అంటారక్క. నిజంగా కాదు, నువ్వు చేసుకొని ఒక పిల్లని గాని ఇంతవరకు ఉంటున్నావంటే చాలా గ్రేట్ సరితక్క నిజంగా. ఇంకోరైతే ఎప్పుడో ఇష్టపెట్టి పోదురు. అవును రాణి, నా బాధను ఒక్కదానివే అర్థం చేసుకున్నావు తెలుసా. నా బాధ ఎవరికీ తెలియదు. ఎవరైనా నీకేమైందమ్మా, 30-40 వేల జీతం దొరికే మొగడు, ఇంకేందమ్మా నీకేం తక్కువ అని అంటారు. కానీ చేసుకున్న మొగడు ఎంత సంపాదించడని చూడరు రాని ఎవరైనా. మన ఈడు తగ్గట్టు, మన స్టైల్ కి తగ్గట్టు, మన తగ్గట్టు దొరికిందా లేదా, ఈడు జోడు బాగుందా లేదా అని గవ్వి చూస్తారు. కానీ ఏమైనా పైసున్నదా మనసున్నదా లేదా గవ్వి చూస్తారు. కానీ ఏం చేయాలి చెప్పు. చూస్తాందుకు ఇప్పుడు మేమిద్దరం పక్క పక్క నడుచుకుంటే కన్నా దావత్ పోయినాం అనుకో, నలుగురు రోడ్డు మీద పోతుంటే అయ్యో గీ జంట బాగుందమ్మా అనుకునేటట్టు ఉండాలి. కానీ అదేంది ఈ సోర పిల్లక ముసలోని తలగబెట్టి అన్నట్టే ఉంటది తెలుసా మా ఇద్దరి జంట. అందుకే నాకు చాలా చిరాకేస్తుంది. అయ్యో అంతేనాక, ఇక ఏం చేస్తాము, చేసుకున్నాక తప్పదు కదక్క. ముసలోడైనా ముడుగోడైనా అంతోనే సచ్చదాకా వాడు ఉండాలి, తప్పుతుందా పాటు. నేను ఎన్నెన్నో చేసిన, ఆ సీను లవ్ చేసిన సంగతి నీకు ఎరకనే కదక్క.
ఆయన చేసుకుందామంటే మా వాళ్ళు కానియకుండా ముసలొంటి తలగబెట్టిర్రు. నాకు కూడా నిమ్మలంగా ఉండనే ఉండదక్క. ఇక ఏం చేస్తాం చెప్పు. ఇగో నీకన్నా డ్రెస్సులు వేసుకుంటందుకు కొంచెం పర్మిషన్ అని ఉంది. నాకు డ్రెస్సులు వేసుకొని ఏడు, ఏం వేసుకొని ఏడు, ఎప్పుడో ఈ చీరలలోనే ఉండాలి, నగలన్నీ ధరించుకుంటూనే తిరగాలక్క. ఏ ఒక్క సొమ్ము తీసేసినా ఎందుకు తీసేసినావని కొడతానికి ఎవరికి వస్తాడక్క? మా అత్త, మా మామ, మా ఆయన అందరూ గసొంటి సంసారానికి ఇచ్చిర్రక్క. నా బాధ నేను ఎవరికి చెప్పుకోవాలి చెప్పు. అయ్యో అంతేనా రాని, నాకంటే హీనంగా ఉంది కదా. ఇక నన్ను డ్రెస్సుల విషయంలో చీరల విషయంలో ఎవ్వరేమనరు, అంత ధైర్యం ఎవరికి ఏం లేదు. కానీ నాకు ఆయన చూసుకొని ఉండాలంటే నాకు ఉండబుద్ధి అయితలేదురా, నిజంగా చెప్తున్నా. నేను ఏదేదో ఆలోచించుకున్నా, నా లైఫ్ ఎట్లుంటుందో అనుకున్నా, కానీ ఇంత హీనంగా ఇంత పల్లెటూరుకు పోతాను అస్సలు అనుకోలేరా నిజంగా. ఇక ఏం చేస్తాం అక్క, మనం అనుకున్నట్టు అయితే అది జీవితం ఎందుకు అవుతుంది? ఆ దేవుడు మన తల రాత ఎట్లా రాస్తే గట్లనే జరుగుతుంది కదా, ఎవరు మార్చలేరు కదక్క దాన్ని. అవునరా నిజంగా. అవునక్క నిజంగా. నీ పెళ్లి రోజు అయితే పోరగాళ్ళందరం పరిశాన్ అంటే పరిశాన్ అయినాం. అదేంది ఈ అక్క ఎంతమందినో మెయింటైన్ చేసింది, ఎన్నో కథలు పడ్డది, ఎంతో హైఫైగా రెడీ అవుతుంది, అట్లా ఇట్లా అని చెప్పుకుంటది, గీని ఎట్లా చేసుకుందని. ఇక ఇప్పుడు బావ అవుతాడేమో కానీ ఇంకా అప్పట్లో పెళ్లి కొడుకు అంటే ఇక ఎవడు ఆడు ఈడు అని అంటాం కదక్క. ఇక షాక్ అయినాం తెలుసా, ఇదేంది అక్క బాగానే ఒప్పుకుంది, ఈమె కలర్ ఏడా ఆయన కలర్ ఏడా అని మస్తు పరిశాన్ అయినాము. ఇక లాస్ట్కు ఉంటున్నావు కదక్క, ఏం చేస్తాము, చేసుకున్నాం కదా తప్పదు కదక్క, బతకాలి వాళ్ళతోనే ఉండాలి. అవునారా, ఇక ఏం చేస్తాం, అమ్మ అయ్య చూపించిన సంబంధం చేసుకోకుంటే నానా మాటలు తిడుతుంటారు. మనోళ్ళే కాకుండా మన చుట్టుపక్కల వాళ్ళు, మన చుట్టాలు, మనోళ్ళకి లేని బాధ పక్కింటోళ్ళకే ఉంటది కదరా. ఇంకా ఇతర వాళ్ళ కోసం చేసుకోవాల్సి వచ్చింది, ఇక తప్పదు కదరా, ఏం చేస్తాం. నిజంగా చెప్తున్నాక ఎవ్వరు లేరు కదా ఇంట్లో, చిన్నమ్మ లేదన్నావు కదా, కాకయ్య ఇట్లా లేనట్టుండు. ఇగో నువ్వు అప్పుడు చాలా మంది లవ్ చేసినావు కదా, ఎవరెంబటనో లేచిపోతావు అనుకున్నాం తెలుసా అక్క. ఆఖరికి ఇంకా కర్రైనం చేసుకోగానే అందరు షాక్ అంటే షాక్ అయినాం తెలుసా నిజంగా. నేనే షాక్ అయినరా, మీరు కాకుంటుంటారా? అవును గాని పండుగకు వచ్చి ఇక్కడనే ఉన్నవారా లేకపోతే పోయి మళ్ళీ వచ్చినవా? ఏం లేదక్క, పండుగకు వచ్చి ఇటే ఉన్నా. ఇక మా ఇంటికి పోబుద్ది అయితలేదు, నాకు మస్తు పని ఉంటదక్క. అయినా ఆడ ఏం టైం పాస్ కాదు. ఈడుంటేనేమో చుట్టుపక్కలతో చిన్నమ్మలతో పెద్దమ్మలతో మాట్లాడుకుంటా టైం పాస్ అయిపోతుంది, రోజంతా ఈజీగా గడిచిపోతుంది. అదే మా అత్తగారింటి కాడ అయితే పొద్దుగల్లా 5 గంటలకు లేచిందనుకో, 10, 11 గంటల వరకు వంట అది ఇది ఇంట్లో పనే ఉంటది. మళ్ళా బట్టలు బాసన్లు అన్నీ తోమేసేసరికి 12, 1 అవుతుంది అక్క. నేను అన్నం తిని వండుకునేసరికి గప్పటిదాకా పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు చేత చేసి చేసి అవి చూసిన అక్క బక్కగా అయిపోతున్నా. అందుకే అమ్మకి చెప్తే ఇంకా వారం రోజులు ఉండిపో బిడ్డ, నిమ్మలంగా ఉండు గాని అని అన్నది. అందుకే అక్క ఉంటున్నా. మన ఇంటికాడ కూడా ఎక్కడ టైం పాస్ అయితలేదు. ఎక్కడన్నా సిటీలోనే కదా అక్క, ఎక్కడన్నా తీసుకోరాదు టైం పాస్కి అట్లట్లా పోయొద్దాం. అంతే అంటవారా? నేను ఇప్పుడే అనుకున్నా అస్సలు టైం పాస్ అయితే లేదు, ఎటన్నా పోతే బాగుండు అని అనుకున్నా. ఇక నువ్వు ఇంతెల్లమే ఎటైనా తీసుకోపోరాదక్క అని అంటున్నావు. సరేరా మరి నేను అమ్మతో మాట్లాడతా, నువ్వు ఇట్లా మీ అమ్మకి చెప్పి పెట్టు, ఎక్కడికన్నా స్వీట్ అమ్మని తీసుకొని పోదాంలే మరి.
సరే అక్క, అమ్మతో ఒక మాట చెప్పి ఇక మేము మరిదికి ఇట్లా ఫోన్ చేసి చెప్పాలి కదా అక్క, మా అక్కెంట జర షాపింగ్ పోతున్నాము అని ఏదో ఒకటి చెప్తా, ఒప్పుకుంటాడులే ఏమనడు.
అదేంది నా మన్మరాలు చప్పుడు గిక్కడైతుంది, వీళ్ళ ఇంట్లోకి గాని వచ్చిందా ఏంది? రానమ్మా,
ఆ ఏంది తాత గిట్లొచ్చినావు?
ఇంటికాడ మీ నాయనమ్మ ఒక్కతే ఉన్నది, గామెతో మాట్లాడుకుంటా ఇంటికాడ ఉండక ఏమైందే గీలింటికి వచ్చి సోది పెడుతున్నావు? ఎవరామె? ఆహా, ఈ రాములమ్మ బిడ్డనా? ఓ పిల్ల సరిత, బాగున్నావా? ఎప్పుడొచ్చినావు?
మొన్న పండుగకు వచ్చిందే, బాగున్నావా తాత?
ఆ బాగున్నా బాగున్నా కానీ నీ మొగడు గిట్ల బాగున్నాడా? నీ సంసారం గిట్ల మంచిగా ఉన్నదా? పెళ్లి కాకముందుకు ఎన్నెన్ని కథలు పడ్డావో, పెళ్ళైనాక మూసుకొని ఉంటున్నావా లేకపోతే లేని లేని లంజ కథలు పడుతున్నావా?
ఓరు ముసలోడా, నేను ఎన్నెన్నన్న కథలు పడతా నీకెందుకు రా, మూసుకొని ఉండక. నీ బోడెత్తుల ముఖంలో చెప్పు ఎట్లా పాడబడ్డావు చూడు నీ ముసలు గుద్దలాతలు. అరే ఎందుకు తాత మందందరినీ ఉచ్చిలు చేసి గెలుక్కుంటా ఉంటావు? ఆగో ఆమెకు మండినట్టు కాలే, అందుకే తిట్టి పాడేసింది, మూసుకొని నడువు. ఏమైనా ఎప్పుడు ఎవరిని గెలికించుకుందామా, ఎవరి దగ్గర పోదామా, తీట పంచాయతీ తీద్దామా అన్నట్టే ఉంటది ముసలోని ముఖంలో చెప్పు. ఇక ఏమనంటే ఇగో నాయనమ్మకి చెప్తావు, మళ్ళీ పంచాయతీ పెట్టిస్తావు. కానీ కాదు, మూసుకొని ఏం పని మీద పోతున్నావు? తొవ్వంటి పోయేటో నువ్వు పోక నా సప్పుడు వినిపించిండ్లకు వచ్చి గెలుక్కున్నట్టే కాదా చెప్పు నీది.
అబ్బో అంతేనా? సొక్కంగా బాగానే మాట్లాడుతున్నావు కానీ ఏం పని పాట లేదా అని గీదాంతో మాట్లాడుతున్నావు. దీని గుణం మంచిది కాదే, ఇది మంచిది కాదు. అమ్మో నట్టెట్లా ముంచుతుంది, లేనిపోని దాంట్లో నిన్ను ఇరికిచ్చి ఏవేవో నేర్పుతుంటది. ఆ దీని సోపతి పట్టినావు అనుకో నీ జీవితం ఆగమవుతుంది. కానీ నడు, మన ఇంటికాడ లేదా అని నీకు జాగా ముచ్చట పెడతాందుకు ఎవరు లేకుండా వచ్చినా దీని ఇంటికి వచ్చి దీని దగ్గర మాట్లాడుతున్నావు.
అరే ముసలోడా, నీ మన్మరాల్ని రామ్మ రంగమ్మ నేనేం పిలుచుకోలేదు. ఆమంతలా ఆమెనేదో పని మీద వచ్చి నాతో మాట్లాడుతుంది తప్ప నువ్వు ఉచ్చిలు చేసి నన్ను తిట్టావనుకో, ఇక వంగబెట్టి రెండు మూడు గుద్దులు గుద్దుతే మా ఊసిపడాలే. ఊకో ఊకో సరితక్క, మా తాత గురించి నీకు ఎరకనే కదా, గా పొద్దటి సంధి తీట పంచాయతీలు తీస్తందుకు నెంబర్ 1 ఉంటాడు. ఊకో ఊకో అక్క, గాన గంతే అని ఊకోవాలి.
అబ్బో గా బట్టే వాళ్ళు దాని మాటలు పట్టుకొని బాగానే తిడుతున్నావు కదా నన్ను. దాన్ని వెంకేసుకొని వస్తున్నావు, నన్ను తిట్టి పాడు చేస్తున్నావా? జరుండు జరుండు లాంబడి, దాని గురించి నీకు ఇంకా ఎరకలేదు. ఊరోళ్ళందరినీ ఎట్లా ఆడిపించేది అది. పెళ్లి కాకముందుకు మస్తు ఆటలాడింది, పెళ్ళైనాక ఇట్లా ఎవరినో నుంచుకుందో ఏమేం చేస్తుందో అన్ని కథలు మన ఊర్లో ఎరక కాలేదు. వాళ్ళ అత్తగారు ఊరికి పోతే అందరూ వివరించి చెప్తారు. ఇవేమైనా సొక్కమైన సోయికూర అనుకుంటున్నావా అనే నా మన్మరాలా? రానమ్మ, నువ్వు దాని మాటలు పట్టించుకొని దాని దగ్గర ఉన్నావనుకో నీకు గిట్ల నేర్పించి పాడవుతావు, నువ్వు నేర్చుకొని పాడవుతావే. కసొంటి చెడ్డ గుణాలు మనకు వద్దు. దాన్ని చూస్తేనే అర్థమైతలేదా అని నీకు? పిల్ల తల్లి అన్నప్పుడు పిల్ల తల్లి లేక చీర కట్టుకొని ముద్దుగా ఉండాలి. కానీ నువ్వు నిన్న మొన్న పెళ్ళైన దాన్ని ఎట్లా తయారై ఉన్నావు? ఆ బద్మాసి చూసినావా ఇంత ధైర్యంగా డ్రెస్సులు బోసులు వేసుకొని తిరుగుతుంది మొగరాయి లెక్క. నీ అవ్వ, దానికి మర్యాద రాదు పాడు రాదు, ఎవరితో ఎట్లా మాట్లాడాలో తెలియదే. దీంతో నువ్వేంది సోపతి చేస్తున్నావు? నడు మన ఇంటికి.
తాత, నా గనక కోపం తెప్పించినవనుకో చూడు, జర నోరు మూసుకొని ఉండరా నీ అవ్వ. ఇంటికాడ ఎప్పుడు కయ్య కయ్య మొత్తుకుంటూనే ఉంటావు. ఇగో మంది ఇండ్లలోకి వచ్చి ఇట్లా కయ్య కయ్య మొత్తుకుంటావే నీ అవ్వ, నీకు నోరు ఊకోదారా ముసలోడా? ఎప్పుడు ఒకటే పాడిందే పాట అనుకుంటా రామాయణం పాడుతూనే ఉంటావు. వద్దు రాని, మీ తాత ఏదేదో మాటలు మాట్లాడుతుండు. నాకు అసొంటి మాటలు మాట్లాడేటోళ్ళంటే అస్సలు నచ్చదు. కోపంలా ఏమన్నా చేస్తా. ఇక నా గురించి ముందే నీకు తెలియదు. సబ్దాక మీ తాతని తీసుకొని పోతేవో, లేకుంటే ఇక మా అయ్యకు ఫోన్ చేసిందనుకో దిగుతాడు, మీ తాత పని ఏందో చూసుకుంటాడు, చెప్తున్నా. ఈ అవ్వ, మీ తాత జోలికి వస్తున్నా, నీ జోలికి వస్తున్నా, ఎందుకట్లా ఉండలేని మాటలని మొత్తం ఇజ్జత్ తీస్తున్నారు? అబ్బో, మీరే కావచ్చు సుఖమైన సోయికురరు. నన్ను మస్తు బదలం చేస్తున్నారు చూడు మీ తాత. ఎవరైనా కొత్తోళ్ళు మా అత్తగారు చూస్తే ఏమనుకుంటారు? అమ్మో, ఈ పిల్ల నువ్వు నిజంగా మంచిది కానట్టుందిరో, ఊరు ముసలోడు చెప్తుండు నిజమే ఉన్నట్టుందని అందరు పచ్చి నిజాలు లెక్క నమ్మరా? ఈ అవ్వ, ముసలోడు మళ్ళీ సరి గిసొంటి మాటలు మాట్లాడాలేదన్నా ఇయ్యర మయర కట్టెంటు కొట్టనా కొట్టనా చూడు. ఆగో చూసినవా తాత, గీ అక్క అన్న పని చేస్తది గిట్లా. మూసుకొని నుంచి పోతావో లేకుంటే తన్నులన్నది ఆమె చేతిలో నిమ్మలం అవుతుంది అప్పుడు నీ పానం.
నీ అవ్వ, పోతున్న తీయే. గా దొమ్మడి దాని సోపతి పట్టుకొని నువ్వు అబ్బో నానా మాటలు అంటున్నావు కదా. జరుండు జరుండు, మీ అమ్మకు మీ అయ్యకి చెప్పి, జరుండు మీ నాయనమ్మకి చెప్తే నీ పని మెత్తగా చేస్తుంది. నీ మొగడు వచ్చినాక ఇట్లా నా మాట వింటలేదు అయ్యా, నీ పెళ్ళం మంది ఇళ్ళ పొంటి తిరుగుతుంది, మంది సోపతి పడుతుంది, అది ముందే మంచిది కాదు, దాని సోపతి పట్టి దాని లెక్క మారుతుందేమో అని రెండు మూడు ఎక్కించి ఫోన్ చేసి చెప్పిననుకో, ఇక వచ్చి పిల్లగాడు ఇయ్యరమై రుతుకుతాడు. గప్పుడే చక్కగా అయితవే నువ్వు. నేను చెప్పిన మాట వినకుండా దీని దగ్గర సోది పెట్టుకుంటూ నిలబడ్డావు. నడువు ఇంటికి.
ఏమనుకోకు సరితక్క, మా తాత గురించి తెలిసిందే కదా. ఆ పొద్దుట సంధి గట్లనే మందిని ఉచ్చిలు చేసి అంటాడు సరితక్క. పోనీ పోనీ, నువ్వు ఫీల్ కాకక్క, జర ఏమనుకోకు. ఏంది అనుకునేది? ఈ ఊరోళ్ళందరూ నన్ను చీప్గా తీసి పడేస్తారు, ఎందుకో నాకు అర్థం కాదు. ఏదో పెళ్లి కాక ముందుకు హవా నడిపించిందేమో గాని అబ్బా గది పట్టుకొని బతికిన రోజులు గివే మాటలంటే ఎవరికైనా కోపం రాదా అని చెప్పు. ఈ అవ్వ, ఈ ముసలోడు చూస్తందుకు ముసలుగున్న శాతగానట్టే ఉంటాడు గాని ఓయమ్మో, లోపల నుంచి ఎన్నెన్ని మాటలు వస్తాయి తల్లి. మస్తు తెలివి ఉంటది మీ ముసలోని దగ్గర. ఆ మాటలు చూస్తుంటే ఇయ్యరమై రుతుకబుద్ధి అవుతుంది గాని ఇక పాపం అని నీ ముఖం మీ అమ్మ ముఖం చూసే ఊకుంటామే నిజంగా రాని చెప్తున్నా. అమ్మో, మీ నాయనమ్మ అయితే ఇంకా ఘోరం తల్లి. దాని మాటలకైతే దండేసి దండం పెట్టాలనిపిస్తది. ఈ ముసలోడు ముసల్ది ఏ జన్మలో ఏ పాపం చేసుకురవని ఇద్దరిద్దరే. అమ్మో, ఇద్దరు గుణాలు అస్సలు మంచివి కావు. మందిని ఓర్వరు, అస్సలు ఓర్వరు. పోనీ పోనీలే అక్క. సరే అక్క, నేను ఇంటి దాకా పోయి మళ్ళొస్తా. సరే గాని రాణి. ఆ చెప్పక్క. రాణి, ఎక్కడ టైం పాస్ అయితలేదు, ఎక్కడన్నా పోదామని అంటివి కదా, మరి ఏదో ఒకటి చెప్పరాదు, నేను ఫిక్స్ అయితా. అరే అవును కదక్క, నేను మర్చిపోయినా. జరుండు జరుండు, అమ్మతో మాట్లాడి మీ మరిదికి ఫోన్ చేసి ఏదో ఒకటి ఫోన్ చేసి మళ్ళీ నీకు చెప్తలే అక్క. ఆ సరే సరే రా, దబ్బున చెప్పు ఏదో ఒకటి. అయినా మనం ఇట్లా పోయి ఇట్లా వచ్చేదే ఉంటది రా, గంటలుగా మనం ఆడనే వెయిట్ చేసేది ఏముండదు. ఇట్లా పోవాలా, అటు ఇటు చూసుకుంటూ రావాలి, టైం పాస్ అంతే. సరే సరే అక్క.
అవ్వ, ఇది ఏదో టైం పాస్ అయితలేదని ఒక్క మాట అన్నందుకు ఒకటే పోదాం పోదామన్న పానం తింటున్నది కదా. ఎవరినో రమ్మంటట్టుంది, ఆనెంట తిరుగుతట్టుంది. ఇక నన్ను తీసుకుపోతే నన్ను బక్రాన్ చేస్తది, ఇక నన్ను ఇచ్చిపెడుతుంది, ఆనెంట తిరుగుతట్టే ఉంది. అమ్మో, ఇది పెళ్లి కాకముందుకు ఎట్లుందో, పెళ్ళి అయినాక గిట్ల గింత మారలేదు. గసొంటి బుద్ధులు పోనే పోలేదు. మా తాత అన్నది చాలా వరకు నిజాలే అన్నాడు. అమ్మమ్మో, దీని ఎంట పోతే నన్ను ఆగం చేస్తుందా ఏంది? అమ్మో, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ గిట్ల ఎవరైనా చూసిరనుకో నా ఇజ్జత్ పోతుంది ముందే. దీని ఎంట పోతే మంది ఇజ్జతే పోతుంది. మమ్మీ లేచినావా నాన్న? అబ్బో చాలా సేపు పండుకుంది రోజు స్వీట్ అమ్మో. మీ దోస్తులు 2-3 సార్లు వచ్చి పోయిరమ్మా. వాళ్ళంటే ఇలా సాయంత్రం వాళ్ళ ఇంటికి ఎవరింటికి వాళ్ళు పోతురంట. ఇక అమ్మమ్మల ఇంటికి వచ్చిన హాలిడేస్ అయిపోయినాయి అంటే పోతురంట. స్వీట్ ఇంకా లేవ్వలేదా ఆంటీ అని అడిగి పోయిర్రు. మరి లేచినావు కదా, ఆడుకొని వస్తావా నాన్న కొద్దిసేపు? ఆ సరే మమ్మీ. స్వీట్ అమ్మ ఆ పిల్లలతోని బాగానే ఆడుకుంటుంది. ఈ పోరి రాని ఎక్కడికైనా పోదామన్నది వస్తే బాగుండు. ఆ బయటికి వెళ్ళినాక చిన్న ఫోన్ చేస్తే అట్ల నుంచి అట్లా బండి తీసుకొని వస్తాడు. ఏదో రానింట పోయినని మా అమ్మకు మా నాయనకు చెప్పి చిన్నంట అక్కడ ఇక్కడ షికార్లకు తిరిగి మళ్ళా రానెంబటి ఇంటికి వచ్చిందనుకో అయ్యే పోతది. అక్కడక్కడ తిరిగినట్టుంటది, చిన్నను కలిసినట్టుంటది, ఆ పొల్ల గిట్ల బయట చూసినట్టుంటది. ఏం చేయాలి? ఈ ప్లాన్ సక్సెస్ అవుతుందా కాదా? ఒక్కసారి చిన్నతో మాట్లాడితే డౌట్ అంతా క్లియర్ అవుతుంది కదా. ఆయన ఇంటికాడనే ఉండా లేకుంటే ఏదైనా పనులు పెట్టుకుంటా ఈ రోజు? సరిత, స్వీట్ అమ్మ ఎక్కడ పోయిందిరా? ఇంటి పక్కన కవిత పిల్లలతో ఆడుకోనిక పోయిందే. ఆ కవితోళ్ళంటే ఇలా సాయంత్రం ఎవరిండ్ల కాలు పోతున్నారంట, ఇంకా ఆడుకుంటానుకు రమ్మన్నారు, అందుకే పోయిందే. ఆడుకొని వస్తదేమో తీయి. ఎందుకు, ఏమైందమ్మా? ఏముందమ్మా అయితందుకు ఏం లేదు. పొద్దుగాల నుంచి పిల్ల బుక్కెడు బువ్వ గిట్ల తినలేదు, నీకు గింత అన్న సోయున్నదా పిల్ల మీద? ఏమైనా ఆలోచన ఆలోచన అనుకుంటా ఫోన్ పట్టుకొని కూర్చుంటావు, ఫోన్ చెవు కాడ పెట్టుకొని కూర్చుంటావు తప్ప నువ్వు చేసేది ఏం లేదు. కన్నందుకు గా పిల్లలన్న చక్కగా చూసుకొని గా పిల్ల పొట్టాన్ని మంచిగా నింపి మంచిగా జాతే కాదారా? నీ అవ్వ ఏమనంటే కష్టం ఉంది నీతోని. గిత్తత మాట అంటే ఓ ఒళ్ళ ఒళ్ళ ఏడ్చుకుంటా ఇంట్లో వంటవు. ఇక మా అమ్మ గట్లన్నది, మా నాయన గట్లన్నాడు, నా మొగుడు గిట్లన్నాడు అని ఆలోచించుకుంటా బాధపడుకుంటా కూర్చుంటావు. మరి నీ పిల్ల నీకే కదా, మరి ఎట్టెట్లుంటుంది, ఏమేం తింటుంది, ఇంతసేపు పండుకుంది లేవంగానే తినిపించి పంపిస్తాను చింత లేదా నీకు? అబ్బో ఆ పిల్ల తినంది నేనేం చేయాలి? నేను బాగా మాట్లాడుతున్నావు. ఏమైనా వద్దు వద్దు అని అంటుంది. వద్దన్నప్పుడు కుర్చీ కుర్చీ పెడితే వాంతింగ్లు గిట్ల వేసుకుంటే ఎట్లమ్మా? అబ్బా ప్రతిదానికి తప్పు తీస్తారమ్మా మీరు. ఏం లేదు బిడ్డ, ఆడ తప్పు తీసేది ఏం లేదు, నువ్వు చేసేటివన్నీ మంచి పనులే, ఇక మేము తప్పు తీసినాము. సరే సరే అమ్మా, నీ ఇష్టం వచ్చినట్టుండు. ఆ పిల్ల ఎక్కడ పోయిందో ఏం కథనో, తిండి మీద గింత సోయలేదు. జరుండు పోయి తిట్టుకుంటా తిట్టుకుంటా తీసుకొచ్చి తినిపిస్తానన్న తింటదని అవ్వ పిల్లకిన వారయ్యా.
అలా తాతనేమో నా పానం తింటాడు, పిల్లకు తినిపిస్తున్నావా నువ్వే తింటున్నావా అని బర్రె లెక్క అని నా మీద మొత్తుకుంటాడు. ఏం చేయాలి ఈయనతోని? వాళ్ళ అయ్యనేమో బక్కగా అయితే వాళ్ళ అమ్మమ్మల ఇంటికి పోయి బక్కగా అయింది, బక్కగా అయ్యి వచ్చింది. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ తాత మంచి చూసుకోలేదేమో, తిండి చక్కగా పెట్టలేదేమో, నా పిల్ల బక్కగా అయిందని వాళ్ళు ఫీల్ అవుతారని నా భయం నాకే ఉంది. ఈ అవ్వ దీనికైతే తల్లి లేక గింత చింత లేదు, ఆఖరి పికర్ ఏం లేదు. దీనైతే దీనికి దేవుడు ఎందుకు ఇచ్చిండో పిల్లను, పిల్లలు లేని వాళ్ళకి అన్ని ఇయ్యలేదు. దీని సోకులు దీనికే ఉన్నాయి. ఎప్పుడు ఎవరింట పోదామా, ఎవరితో ఫోన్ మాట్లాడదామా, ఎవరితో కథలు పడదామా, ఇదే ఉన్నది చింతగాని ఇంకేది లేదు. ఎటు పోయినవే, ఎక్కడ పోతే అక్కడనే పోతావు, ఎవ్వరు భయం లేదు. అత్తగారింటి కాడంటే అత్త భయము, మామ భయము, మొగని భయం ఉంటే అని అని ఇంట్లో నుంచి వెళ్ళకపోతివి. అదే అమ్మగారింటికి వచ్చినాక మీకు బాగా లాడెక్కువైంది, ఎవ్వరు ఏమంటలేరని మంది పొంటి తిరుగుతున్నావానే? అబ్బా మీ లొల్లేంది నాయనమ్మ, ఆ ముసలోడేమో ఏడపడతాడా, ఏమేం మాటలు అంటాడంటే అబ్బా మందికి చిరాకొచ్చే మాటలు మాట్లాడతాడు. ఇక నువ్వేమో ఇంటికి వచ్చినప్పుడల్లా సుప్రభాతం పెడతావు. ఆ మంది ఇంట్లో పొంటి తిరగొద్దా, ఏమైనా మూసుకొని ఇంట్లోనే వండాలా? మా ఆయనకు మా అమ్మకు మా నాయనకు లేని బాధ మీ ఇద్దరికే ఉంటట్టుంది కదా. ఈ అవ్వ ఎప్పుడు ఇట్లనే తిడతానే ఉంటారు. పెళ్ళైనాక ఇట్లా గిట్లనే ఉంటే పెళ్లి కాకముందుకు మస్తు తిట్టేది కదా, పెళ్ళైనాక గిట్లనే తిడతారా చెప్పు? మరి తిట్టకుంటే ఏం చేస్తారమ్మా, ఎప్పుడైనా మన్మరాలు మన్మరాలే గాని. కాదే ఎటు పోయినవు, ఎవరింటికి పోయినవు? ఆ రాములమ్మలో బిడ్డ ఇంటికాడనే ఉంది కదా, వాళ్ళింటికే పోయినట్టు నీ ముఖం చూస్తేనే తెలుస్తుంది. ఆ అవునే వాళ్ళింటికే పోయినా, షాపింగ్ పోదామంటుంది. సరే ఎవరు తోడు లేరు కదా నేను వస్తా తీయక్క అని చెప్పిన పోవాలి. మా మమ్మీ ఎక్కడ పోయింది, మా అమ్మకి చెప్పాలి. ఏంది దానింట నువ్వు షాపింగ్ పోతావా? ఈ అవ్వ అది మంచిది కాదే, చాలా బద్మాషిది, దానింట పోయినామనుకుని ఇజ్జతే పోతుంది. ఆ మీ అమ్మ గిట్ల చెప్తే మీ అమ్మ గిట్ల ఏం ఒప్పుకోదు, మీ అమ్మ కాలంటే అస్సలు నచ్చనే నచ్చది. గా పూలతో ఎట్లా పోతావే నువ్వు? ఈ అవ్వ నేను వస్తాపా, నా ఇంట తీసుకొని పోతాపా నిన్ను, దానేంటేంది పోయేది? ఏమోనే ఒకటే పని నా పానం తింటుంది. ఇంక అటు కాక నాకు ఎక్కడ టైం పాస్ అయితే లేదు కదా, ఇక పట్నం పోయి అదో ఇదో చూసి వచ్చినట్టుంటది అని పోదాం అనుకుంటున్నా. మా అమ్మేదే నీకేంది చెప్పేది, మా అమ్మకి చెప్తే జరుండు. ఓ బాగా చెప్పినావు కానీ మీ అమ్మ అసలే ఒప్పుకోదు. నేనన్నా ఒక్క మాటతో నిడిచిపెడుతున్నా కానీ మీ అమ్మ అయితే 10 మాటలు తిట్టి పాడి చేస్తుంది. మూసుకోనుండు, ఎక్కడ పోయేది లేదు ఏం లేదు. మీ అమ్మకు గసంటి చెప్పినామనుకో అసలే అయినది. ఇంకా దానింట పోతున్నావంటే ఇంకా అస్సలు పోనీయనే పోనీయదు నిన్ను చూడు. ఇగో ఇదేను లేదు మన వీడియో. వీడియో ఎట్లుంది? వీడియో కంటిన్యూషన్ పార్ట్ రేపు మార్నింగ్ వస్తుంది దోస్తులు. చాలా ఇంట్రెస్టింగ్ ఉంది ఈ సిరీస్ అని చాలా మంది మనల్ని కామెంట్ చేస్తారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది దోస్తులు. ఇంకా ముందు ముందు కూడా మీ సపోర్ట్ ఇలానే ఉండాలి. మన ఛానల్ ఇంకా ముందుకు పోవాలని దేవుని కోరుకుంటున్నాము. మీరు చేసే పని ఏం లేదు దోస్తులు, వీడియో చూసినాక వీడియోని చిన్న లైక్ చేసి హై పాయింట్స్ అని ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. వీడియోకు మస్తు లైకులు వస్తున్నాయి దోస్తులు ఈ మధ్య, ఎందుకంటే మన వీడియోస్ బాగుంటున్నాయి అని ఇంకా కన్సిస్టెన్సీగా పెడుతున్నాం. కానీ రోజు daily 2 videos time to time పెడుతున్నాం కాబట్టి మీకు సపోర్ట్ చేస్తున్నారు దోస్తులు. ఇంకా చాలా మంది సబ్స్క్రైబర్లు కామెంట్లు చేస్తున్నారు. ఏదేమైనా సరే మీరైతే టైంకి పెడుతున్నారు, కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేస్తున్నారు. పెంటక్క అంటే ఒక్క రోజు కూడా తప్పకుండా చేస్తున్నారు. ఒకవేళ తప్పినా కూడా ఇంటిమేషన్ ఇస్తున్నందుకు మేము సపోర్ట్ చేస్తాం పక్కా. మీరైతే కష్టపడరు, మీ కష్టానికి ఫలితం మేము పక్కా చూపిస్తాము అని అంటున్నారు. మీ ధైర్యం మాకు ఎంతో ప్రోత్సాహం ఇస్తుంది దోస్తులు. చాలా ఆనందంగా అనిపిస్తుంది. ముందు ముందు కూడా మీ సపోర్ట్ ఇలానే ఉండాలని కోరుకున్నాము. బాయ్ దోస్తులు.
మరొక మంచి కంటెంట్ వీడియోతో రేపు మార్నింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Sweet Ooru Basha. బాయ్ బాయ్, అందరికి, మళ్ళీ కలుద్దాం.